శ్రీ అయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. ప్రేక్షకులకు, యూట్యూబ్ అభిమానులకు, జ్యోతిష్య ప్రియులకు, సంఖ్యాశాస్త్ర ప్రియులకు శుభోదయం. మనం ఇంతకుముందు ఒక వీడియో పెట్టుకున్నాం, సంఖ్యాశాస్త్రం బేసిక్ అని ఒకటి పెట్టుకున్నాం. ఇప్పుడు మూడు సంఖ్యలు, మూడు నంబర్లు ఏదైతే ఉన్నాయో ఆ మూడు నంబర్ల యొక్క విశేషాన్ని మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మామూలుగా నేను నేర్చుకున్నప్పుడు ఆ మూడు నంబర్లు కూడా చాలా భయంకరమైనటువంటివి అని చెప్పడం జరిగింది. దాని మీద నేను ఎంతవరకు నిజము అని చెప్పి నేను ఒక రెండు మూడు సంవత్సరాల దాని మీద రీసెర్చ్ అనుకోవచ్చు మీరు. ఎవరెవరికి ఆ డేట్లలో ఏమేమైంది అనేది మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది జరిగింది కనుక దాన్ని మీకు కూడా తెలిపితే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అది కాకుండా చూసుకుంటారు అనే ఒక సదుద్దేశంతో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఏం స్వామి, మరి ముహూర్తం ఇంపార్టెంటా, నంబర్ ఇంపార్టెంటా అంటే జ్యోతిష్ శాస్త్రానికి అంగాలు ఉన్నాయండి. అంగాలంటే ఏమిటి? ఇది జ్యోతిష్ శాస్త్రం, ఇది జ్యోతిష్ శాస్త్రం. ఒకటి సంఖ్యాశాస్త్రం, ఛాయాశాస్త్రం, ప్రశ్నశాస్త్రం, ముహూర్త భాగం, ఆ తర్వాత అంగశాస్త్రము. ఈ విధంగా ఇవన్నీ కూడా మళ్ళీ వస్తే ఏమవుతున్నాయి, మళ్ళీ నవగ్రహాలు, మళ్ళీ నవగ్రహాలు నీకు బలంగా, ఏ గ్రహం బలంగా లేదు అని చెప్తూ మళ్ళీ గ్రహాల వరకే వస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా ఒక పార్ట్స్, చిన్న చిన్న పార్ట్స్. ఒక శరీరం ఉంది అంటే చేతులు కాళ్ళు ఎట్లా మనకు పార్ట్స్ ఉన్నాయో అదే ప్రకారంగా జ్యోతిష్ శాస్త్రానికి ఐదు అంగాలు, దాంట్లో ఒకటి జ్యోతిష్ శాస్త్రం. దీన్ని కూడా మనం కొంతవరకు ఫాలో కావాల్సిందే, అన్నిటికీ కాకుండా కొన్ని. ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని కూడా మీరు శ్రద్ధగా చూడండి. మీ పక్కలో ఉన్నటువంటి వాళ్ళను, మీ ఫ్రెండ్స్లలో, మీ బంధువులలో ఎవరైనా ఇటువంటి సందర్భాల్లో గనక ఆ కార్యక్రమం చేసుకుంటే ఎలా ఉన్నారు మీరు కూడా పరీక్ష చేయండి. చేసి అప్పుడు నాకు కామెంట్స్ రూపంలో పెడితే కూడా నేను దానికి మీకు జవాబు చెప్తాను. కామెంట్స్ రూపంలో పెడితే నాకు కూడా ఆనందం. ఎవరు అనే అవసరం లేదు, మనం సీక్రెట్గానే ఉంచాలి. ఎందుకంటే కొన్ని జ్యోతిష్ శాస్త్రంలో ఎట్లా అంటే ఫార్టీ పర్సెంట్ సీక్రెటే ఉంచాల్సి వస్తుంది, అరవై శాతమే మేము బయటికి చెప్పాల్సి వస్తుంది. ఆ నలభై చెప్తే మమ్మల్ని కొడతారు. అందుకనే మేము నలభై శాతాన్ని మేము గుప్తంగా పెడతాము, అరవై శాతం వరకే మేము మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఆ సంఖ్యలు ఏమిటి?
ఏ కార్యం చేస్తే ఏమవుతుంది? సంఖ్యాశాస్త్ర ప్రకారంగా తొమ్మిది అంకెలు ఉన్నాయి కదా మనకి. ఆ తొమ్మిది అంకెల్లో మూడు విశేషం. దేనికోసము అంటే ఒక వివాహ విషయంలో మాత్రమే. ఆ వివాహ విషయంలో ఆ తేదీల్లో గనక వివాహం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కష్టాలు అనుభవిస్తారు. ఎటువంటి కష్టాలు అనుభవిస్తారనే విషయం కూడా మనం చెప్పుకుందాం. ఆ సంఖ్యలు ఏమిటి అంటే నాలుగు, ఐదు, ఎనిమిది. మరి ఏ విధంగా వస్తాయి అంటే డేట్లో నాలుగు రావచ్చు, డేట్లో పదమూడు రావచ్చు, తేదీలో ఇరవై రెండు రావచ్చు, తేదీలో ముప్పై ఒకటి రావచ్చు. ఇవి మొత్తం టోటల్ చేస్తే నాలుగే వస్తుంది. అయితే ఫలితం ఎట్లా ఉంటుంది అని అంటే ఫస్ట్ డిజిట్ సింగిల్ డిజిట్లో నాలుగు వచ్చింది అంటే ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఒకటి మూడు కలిపితే నాలుగు అంటే వేరే కొంచెం ప్రభావం వేరే ఉంటుంది. రెండు రెండు కలిపి నాలుగు అయితే వేరే ప్రభావం ఉంటుంది. మూడు ఒకటి నాలుగు కలిపితే మళ్ళీ ఒక ప్రభావం ఉంటుంది. అది వేరే విషయం అది. ఇక రెండోది ఐదో నంబరు, ఐదో తేదీ, పద్నాలుగో తేదీ, ఇరవై మూడో తేదీ, దీనికి కూడా ప్రభావాలు డిఫరెన్స్గా ఉంటాయి. ఇప్పుడు క్యాన్సర్లో లక్షణాలు ఉన్నాయి, బ్లడ్ క్యాన్సర్ అని, త్రోట్ క్యాన్సర్ అని, ఇట్లా ఎట్లా అయితే ఉన్నాయో క్యాన్సర్ క్యాన్సరే, కానీ ఎక్కడొస్తుంది అనే విషయాన్ని మనం తర్వాత ఇంకొక వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎనిమిదో నంబర్ ఇట్లా అంటే ఎనిమిదో తేదీ, పదిహేడో తేదీ, ఒకటి ఏడు ఎనిమిది అయింది, ఇరవై ఆరో తేదీ రెండు ఆరు, ఈ విధంగా మనం చూసుకుందాం. ఇది కేవలం తేదీ వల్ల ఒక ఫలితం వస్తుంది, తేదీ నెల వల్ల ఒక ఫలితం వస్తుంది, తేదీ నెల సంవత్సరం వల్ల ఫలితం ఇంకొక రకంగా ఉంటుంది. మీకు ఇది తెలియజేయాలనే ప్రయత్నమే తప్ప మీకు జీవితంలో ఇది జరగాలని నేను కోరుకోవడం లేదు. కానీ దీన్ని ఒక్కటి ఒకసారి పాటించండి. ఈ డేట్లలో వివాహాలు చేసుకోకపోవడం చాలా ఉత్తమము. ఎందుకంటే వివాహం జీవితం మొత్తం ఒకటే వివాహం చేసుకోవాలని ఒక సాంప్రదాయం మన సనాతన ధర్మంలో. అయితే వివాహ ఇప్పుడు ఒక కారు కొన్నాం, నచ్చలేదు, ఇంకో కారు కొనేస్తాం దాన్ని అమ్మేసి. ఒక వస్త్రం నచ్చింది కొన్నాము, మళ్ళీ నచ్చలేదు తీసి పారేస్తాం, ఇంకో షర్టు కొంటాం. కానీ వివాహం అనేది బంధం, జీవిత బంధం. అది ఒక జీవితానికి సరిపోయేంత బంధం కనుక మనం చూస్ చేసుకోవడం ఉత్తమం. నమ్మేవారు నమ్మండి, తర్వాత మీ ఇష్టం. బాధపడితే మేము చూడలేం. నమ్మడమే కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఎనిమిదో తారీఖు ఎవరైనా వివాహం చేసుకున్నారా, ఐదో తారీఖు వివాహం చేసుకున్నారా, నాలుగో తారీఖు వివాహం చేసుకున్నారా? ఒక ఫైవ్ పర్సెంట్ అయితే బయటకు వస్తుంది కదా. ఎంత లోపట గుప్తంగా దాచుకున్నా ఒక ఫైవ్ పర్సెంట్ అయినా మీకు బయటకు వస్తుంది. ఆ ఫైవ్ పర్సెంట్ని మీరు అనాలిసిస్ చేసుకుంటే ఎయిటీ పర్సెంట్కి వచ్చేసి తెలిసిపోతుంది మీకు. నాలుగు ఐదు ఎనిమిది సంఖ్యలు కలిగినటువంటి రోజుల్లో వివాహం చేసుకున్నట్టయితే ఏమవుతుంది?
ఇప్పుడు నేను మొదలు చెప్పాను నాలుగో తేదీ, పదమూడో తేదీ, ఇరవై రెండో తేదీ, ముప్పై ఒకటో తేదీ అని. మళ్ళీ ఐదు పద్నాలుగు ఇరవై మూడు టోటల్ చేస్తే ఐదే వస్తుంది. ఎనిమిదో తేదీ, పదిహేడో తేదీ, ఇరవై ఆరో తేదీ ఎనిమిది వస్తుంది. మరి తేదీ అవి రెండు కలిస్తే ఎట్లా అనే విషయాన్ని నేను మీకు ఇక్కడ ఒక చిన్న బోర్డు మీద రాశాను, చూడండి. చూడండి, తేదీ మాత్రమే మనం మొదలేమనుకున్నాం, తేదీ మాత్రమే తీసుకుంటే ఐదో తేదీ నాడు కనుక వివాహం చేసుకుంటే వాళ్ళకి కష్టాలు వస్తాయి. అదే ప్రకారంగా తేదీ నెల రెండు కలుపుతున్నాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ఈ రెండు కలిపితే వచ్చేదానికి ఒక అరవై శాతం మాత్రమే ఫలితం వస్తుంది. ఇక తేదీ నెల సంవత్సరం ఈ మూడు కలిపాము, ఎనిమిది ఐదు పదమూడు, పదమూడు తొమ్మిది ఇరవై రెండు, ఇరవై రెండు టోటల్ చేస్తే మళ్ళీ సింగిల్ డిజిట్కి వచ్చే వరకు నాలుగు అయింది. దీనివల్ల ఎంత వస్తుంది అని అంటే ఒక ఫార్టీ పర్సెంట్ దోషం కనిపిస్తుంది. ఆ దోషాలు ఏమిటో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏమేమవుతాయి అంటే, ఒకటి భార్యాభర్తల్లో గొడవలు వస్తాయి. ఏమీ ఉండదు అక్కడ, సమస్య ఏమీ ఉండదు, కానీ గొడవలు పడతారు. రెండవది, గొడవలు రాలేదు అంటే స్త్రీ సంతానం మాత్రమే కలగవచ్చును. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, స్త్రీ సంతానమే కలగవచ్చును. నలుగురు ఐదు మందిని కన్నా కానీ అదే ఫలితం వస్తుంది. మూడు, ద్వితీయ వివాహం, రెండవ వివాహం కావడానికి ఆస్కారం ఉంది. నాలుగో విషయం ఏమిటంటే సంసార సుఖం లేకపోవచ్చు, అంటే సాంసారిక సుఖం అనేది లేక బాధపడుతూ ఉండవచ్చు. కొంతమంది బయటికి చెప్తారు, కొంతమంది చెప్పరు, దాన్ని జీవితాన్ని అదా అలాగే సాగిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ విషయాలు మనకు తెలియవు. ఇక ఐదో విషయానికి వచ్చేసరికి ముందు గొడవలు జరిగి తర్వాత సర్దుకుపోవచ్చు. ఇది చాలా తక్కువ, వంద కేసుల్లో రెండు మూడు కేసులు మాత్రమే ఇటువంటివి జరుగుతాయి. విడాకులు కాకుండా, ఆరో విషయం ఇది, విడాకులు కాకుండా విడివిడిగా జీవనం సాగిస్తూ సంబంధం లేకుండా జీవనం సాగించడం జరగవచ్చు. ఇంకొక ఏడో విషయం ఏమిటంటే ఒకే ఇంట్లో ఉంటూ సంబంధం లేకుండా జీవనం గడుపుతూ ఉంటారు. అంటే ఈ ఒక బెడ్రూమ్లో ఆయన ఒక బెడ్రూమ్లో పడుకుంటాడు అంతే. వీడు సంపాదిస్తాడు, ఆమె సంపాదిస్తుంది, ఏదో వస్తారు, ఇంత వాడంతా వాడు వండుకొని తింటారు. ఉన్నారు అంటే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు అంటే ఉన్నారు అనే పద్ధతులు. అంటే బయట వాళ్ళకి ఏమిటంటే వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు అని తెలుసుకో తెలిపేందుకు కాను వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని విషయాలనే మనం బయటికి చెప్పకూడదు, అది మనం సీక్రెట్ ఉంటాయి కనుక. కొన్ని నేను చెప్పాను కదా మీకు, అరవై శాతం మాత్రమే జ్యోతిష్యంలో బయటికి చెప్పే విషయాలు ఉంటాయి, నలభై శాతం మాత్రం సీక్రెట్గా ఉంచాల్సి వస్తుంది అని. ఆ నలభై శాతంలో ఇంకా ఈ ఇంకొక నాలుగైదు పాయింట్లు ఉన్నాయి, అవి నేను అక్కడికి ఆపేస్తాను. అందుకనే మీకు నా సలహా ఏమిటి అని అంటే ఐదో తేదీ కానీ తేదీ నెల కలిపి ఎనిమిది ఐదు ఎనిమిది నాలుగు సంఖ్య వచ్చినప్పుడు కానీ, తేదీ నెల సంవత్సరం కలిసి మొత్తం నాలుగు ఐదు ఎనిమిది సంఖ్య వచ్చినా కానీ వివాహం చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఈ డెబ్బై ఐదు శాతం మరి ఇరవై ఐదు శాతం బాగున్నారు కదా అంటే వాళ్ళ జాతకంలో అక్కడ శని, బుధుడు, రాహువు బలంగా ఉండి ఉండవచ్చును. అందుకనే వాళ్ళకి ఆ సమస్యలు రాకపోవచ్చు. ఎందుకంటే మనం ఒక ఆయుర్వేదం ఒక మందును తయారు చేసినప్పుడు సర్టిఫై ఎప్పుడు చేస్తారంటే ఎనభై శాతం సక్సెస్ అయింది అని అంటే దాన్ని మార్కెట్లోకి వదులుతారు, ఐఎస్ఐ స్టాంపు పడిపోతుంది. ఎందుకంటే ఇరవై శాతము వేరే డిసీజెస్ వల్ల అది దానికి వాళ్ళకి సరిపోకపోవచ్చు అనే భావనతోటి వాళ్ళు ఎనభై శాతం కనుక మందు సక్సెస్ అయింది అని అంటే ఖచ్చితంగా దాన్ని మార్కెట్లో వదులుతారు. కనుక నేను కూడా రెండు మూడు సంవత్సరాలు ప్రయత్నం చేసి పరీక్ష చేసి చూసినందువి డెబ్భై ఐదు శాతం సక్సెస్లో ఉన్నాయి నేను చూసినవి. అందుకనే మీకు చెప్తున్నాను, నాలుగో తేదీ, ఇరవై రెండో తేదీ, పదమూడో తేదీ, ముప్పై ఒకటో తేదీ, ఐదో తేదీ, పద్నాలుగో తేదీ, ఇరవై మూడో తేదీ, ఎనిమిదో తేదీ, పదిహేడో తేదీ, ఇరవై ఆరో తేదీలలో వివాహం ఒక్కటి మాత్రం చేసుకోకుండా ఆ నెక్స్ట్ డే కానీ ఆ ముందు రోజు కానీ లేదా ఇంకా మంచి రోజు ఏదైనా దొరికినట్టయితే ఆ రోజు చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, సత్సంతాన సౌభాగ్యాలతో ఆనందంగా జీవిస్తారనే సద్భావనతోటి ఈ యొక్క వీడియో పెట్టడం జరిగింది. జై శ్రీకృష్ణ.